సో ఈరోజు సంగారెడ్డి జిల్లాలో గత నెల రెండు నెలల నుండి వరుసగా దొంగతనాలకు పాల్పడుతున్న చైన్ స్నాచర్ మరియు హెచ్బి హౌస్ బర్గ్లరీ చేసిన వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. సో ఇది చాలా పెద్ద టాస్క్, చెప్పడానికి ఐదు నిమిషాలలో అయిపోతుంది కానీ వీళ్ళని పట్టుకోవడానికి చాలా కష్టమైంది. Because చాలా ప్రొఫెషనల్ అఫెండర్స్, దాదాపు ఇంతకుముందు ఒక నలభై కేసులలో ఉన్నారు. ఇద్దరి పేర్లు వచ్చేసి Munitam Amaraj Kumar, Amar Raj Kumar Reddy alias Doll, twenty four years. అలాగే తిప్పనబోయిన సాయి కుమార్, సాయి కిరణ్ అలియాస్ సాయి. వీళ్ళిద్దరు కూడా ఒకరిదేమో రామంతపూర్, ఇంకొకరిది చంద్రాయణగుట్ట. వీళ్ళిద్దరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేసి చూపెట్టడం జరుగుతుంది. సో వీళ్ళ దగ్గర నుండి మాకు దాదాపుగా మొత్తం ఏడు కేసులు, అంటే ఈ ఇద్దరితోటి ఏడు కేసులు డిటెక్ట్ చేయడం జరిగింది. పదహారు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాడు మా అమీన్పూర్ పిఎస్ లిమిట్స్లో ఉన్న వెంకటరమణ కాలనీలో ఓ తాళం వేసిన ఇంటికి తాళం పగలగొట్టి దాదాపు ఏడు తులాల బంగారం దొంగిలించారు. దాన్ని డిటెక్ట్ చేయడం జరిగింది. అలాగే ఫిబ్రవరి మూడో తారీఖు నాడు ఒక చైన్ స్నాచింగ్ జరిగింది పటేల్గూడలో, దాన్ని పట్టుకోవడం జరిగింది. అలాగే తొమ్మిదో తారీఖు ఫిబ్రవరి వరుసగా రెండు మూడు అయ్యాయి. సో రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ మీద చాలా వరకు మీడియాలో ఏదైతే వచ్చిందో, సీసీటీవీ ఫుటేజ్ ఏదైతే వైరల్ అయిందో అందులో ఉన్న అక్యూజ్ని కూడా పట్టుకోవడం జరిగింది. ఇది కాకుండా ఉప్పల్ ఏరియాలో ఒక రాయల్ ఎన్ఫీల్డ్ బైక్, మలక్పేటలో ఒక డ్యూక్ బైక్, ఒక కేటీఎం బైక్, వీటన్నిటిని కూడా దొంగతనం చేసి అక్యూజ్లు ఇద్దరు కూడా ఈ క్రైమ్కు వాడే వెహికల్స్ని కూడా మళ్ళీ వేరే దగ్గర దొంగతనం చేయడం జరిగింది. సో మొత్తం ఏడు కేసులు, ఒక మీర్పేటలో కూడా ఏడు కేసులు దొంగతనం చేసి ఈరోజు దాదాపు పది తులాల బంగారం, రెండున్నర కిలోల వెండి, నెట్ క్యాష్ ఇరవై ఐదు వేల రూపాయలు, ఇరవై అమెరికన్ డాలర్సు, రెండు మోటార్ సైకిళ్ళు, మొత్తం దాదాపు పదకొండు లక్షల యాభై వేల రూపాయల విలువైన వస్తువులు, విలువైన మనీ అంతా కూడా ఈరోజు సీజ్ చేయడం జరిగింది. వీటితో పాటు ఇంకా రానున్న రోజుల్లో ఇంకొంచెం రికవరీస్ కూడా పెండింగ్ ఉన్నాయి. ఆ రికవరీస్ కూడా ఇంకో టూ త్రీ డేస్లో వీళ్ళది పోలీస్ కస్టడీ తీసుకొని రికవరీ చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఈ కేసులో మనకి లీడ్ చేసిన సిసిఎస్ టీము మరియు అలాగే మన Ravinder D S P Patancheru and Ameenpur S H O and main C C S inspector one Shivalingam, C C S inspector two Mahesh Goud, Sailu inspector S I and మిగతా వాళ్ళ టీం అంతా కూడా కలిసి దాదాపుగా టెక్నికల్ ఎవిడెన్స్ అంతా కలెక్ట్ చేసి హైదరాబాద్లో దాదాపు ఒక పది పోలీస్ స్టేషన్లు తిరిగి క్రిమినల్స్ యొక్క హిస్టరీ తీసుకొని వాళ్ళని మళ్ళీ సర్వేలెన్స్లో పెట్టి అన్నీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు. సో ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాము. సో దీనిలో మెయిన్గా మనకి మీరు అబ్జర్వ్ చేసినట్టయితే సీసీటీవీ కెమెరాలు మన కీలక ఆధారంగా చూసుకోవచ్చు. So I request all the public and residential association presidents and industries అందరినీ కూడా ముందుకొచ్చి సీసీటీవీలు ఇన్స్టాల్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే సీసీటీవీస్ ఎంతైతే మనకు ఒక టెన్ ఇయర్స్ ముందున్న దొంగతనాలకి ఇప్పటి దొంగతనాలకి చాలా వేరియేషన్ ఉంది. ఎందుకంటే సీసీటీవీలు ఉంటేనే భయపడుతున్నారు.